బోలో, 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 బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందువుల బంధువురా నరేంద్ర మోదీ.
గోవిందా, గోవిందా. పని పడదు, ఇప్పుడే ఫోన్ పడుతుంది. లక్ష్మీ నరసింహస్వామి.
గోవిందా, గోవిందా.
లక్ష్మీ నరసింహస్వామి.
గోవిందా, గోవిందా.
మోడీజీ నాయక్.
Long live, long live.
Modi long live.
Long live, long live.
Modi ji long live. Modi ji, आप आगे बढ़ो, हम तुम्हारा साथ हैं। मोदी जी आगे बढ़ो,
हम तुम्हारा साथ हैं।
मोदी जी आगे बढ़ो, मोदी जी आगे बढ़ो, जय श्री राम।
हम तुम्हारा साथ हैं। हम तुम्हारा साथ हैं।
భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనలో ఉక్కు గుండెల పక్కా పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందువుల
जय श्री राम। जय श्री राम।
जय श्री राम।
भारत माता की। आगे बढ़ो,
हम तुम्हारा साथ हैं।
मोदी जी आप आगे बढ़ो, మోడీజీ నాయకత్వం మోడీజీ నాయకత్వం भारत माता की भारत माता की
हम तुम्हारा साथ हैं। వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై. జై.
ఈరోజు దేశమంతటా కూడా పండగ వాతావరణం ఉన్నది. దేశ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళ ఇండ్లల్లో పండుగ ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మోడీ గారు ఆయన ఈ దేశం కొరకు, మరి ఈ దేశాన్ని రక్షించేందుకు వచ్చిన దేవదూత. మరి మోడీ గారు ఇంకా 100 సంవత్సరాలు నిండుగా ఉండి ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలా. ఆయన ఆర్ఎస్ఎస్లో పనిచేస్తూ తర్వాత పార్టీ అధిష్టానం బీజేపీలో జాయిన్ అయిన తర్వాత పార్టీ అధిష్టానం మరి ముఖ్యమంత్రిగా గుజరాత్ పంపడం జరిగింది. ఆ గుజరాత్లో మరి ఆయన ముఖ్యమంత్రిగా వెళ్ళిన కొన్ని రోజులకే అక్కడ భూకంపాలు వస్తే, ఆ భూకంపాలను ఏ విధంగా కొన్ని రోజులనే అధిగమించి ఆ రాష్ట్రాన్ని డెవలప్ చేసి ఈ దేశంలో ఎవ్వరి చేయనంత గొప్ప ముఖ్యమంత్రిగా పరిపాలన చేయడం జరిగింది. అదేవిధంగా 11 సంవత్సరాలు ఈ దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఎన్నో అద్భుత కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ 370 ఆర్టికల్ కానివ్వండి, రామ మందిర నిర్మాణం కావాలంటే ఇట్లా చెప్పుకుంటే పోతే వందల కొద్ది ఉన్నాయి. అదేవిధంగా ఈ దేశ రక్షణ కానివ్వండి, ఈ దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళడంలో కూడా ఈ దేశాన్ని ఆర్థికంగా కూడా జీడిపిలో ఇలా 4వ స్థానంలో ఉన్నాం ప్రపంచంలో. రాబోయే రోజుల్లో 3వ స్థానం ఉంటాం. ఇంకా రాబోయే రోజుల్లో మోడీ గారి నాయకత్వంలో మొదటి స్థానానికి వస్తాం. సుప్రీంగా దేశంలో మనం సుప్రీం పవర్గా, వరల్డ్ సుప్రీం పవర్గా దేశంగా ఎదుగుతాం. మరి మోడీ గారు ఆ విధంగా చేయడం జరుగుతుంది. మరి మొన్న ఏదైతే పాకిస్తాన్ టెర్రరిస్టులు పాకిస్తాన్ దేశం నుంచి వచ్చి మన హిందువులను పేరడిగి మరి కల్మా చదవమని చెప్పి వాళ్ళని ఏదో విధంగా చంపడం జరిగిందో దానికి మోడీ గారు వెంటనే రియాక్ట్ అయ్యి పాకిస్తాన్ నడిబొడ్డులో వాళ్ళను వాళ్ళ ఎయిర్ బేసెస్ కానీ టెర్రరిస్టుల క్యాంపులు కానీ తునకలు చేయడం జరిగింది. ఇంకోసారి పాకిస్తాన్ ఇండియా మీద కన్నెత్తి చూసినా వాళ్ళ కన్ను కూడా లేకుండా చేసే విధంగా మోడీ గారు చేయడం జరిగింది. పాకిస్తాన్ ఇండియా పైన ఆలోచన కూడా చేసే విధంగా లేదు, ఆ విధంగా చేయడం జరిగింది. మోడీ గారు విశ్వగురుగా ఎదుగుతూ ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఏదైతే యుద్ధాలు జరుగుతున్నాయో యుక్రెయిన్ రష్యా కానీ అదాన్ని కూడా మోడీ గారే ఆ యుద్ధాలను ఆపిపించే బాధ్యత తీసుకుంటాడు. ఆయన వల్లనే అవుతుంది. ప్రపంచంలో ఏ యుద్ధాలు జరగకుండా మోడీ గారినే అందరు కూడా నమ్మే విధంగా ఉన్నది. మోడీ గారి ఆలోచన విధంగా ప్రపంచ శాంతి కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయన ఇంకా కలకాలం ఏదో ఉండాలని చెప్పి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
విశ్వగురువు భారత ప్రధాని శ్రీ మోడీజీ గారి జన్మదినం శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి మోడీజీ ఇంకా సుఖ సంతోషంతో నిండు నూరేళ్లు సుఖ సంతోషంతో ఉండాలని, ఇంకా ఆయురారోగ్యంతో ఉండాలని, అపారమైన శక్తిని మోడీజీకి ఇవ్వాలని నరసింహస్వామిని వేడుకోవడం జరిగింది. ఈరోజు మనం చూసినట్టయితే భారతదేశంలో ప్రతి ఇంటికి సంక్షేమం, భారతదేశ అభివృద్ధి ధ్యేయంగా వారు ముందుకెళ్తా ఉన్నారు. ఈరోజు ఆంజనేయుని అభయహస్తం, శ్రీరామచంద్రుని చతురతో, శ్రీరామచంద్రుని ఆశీర్వాదంతో రామరాజ్యం, శ్రీకృష్ణుని చతురత, శివాజీ వీరత్వం ఈరోజు భవానీ ఆశీర్వాదంతో వారు ముందుకెళ్తా ఉన్నారు. ఈరోజు గంగన్న చెప్పినట్టు అన్ని విధాల, ఎందుకంటే ఉగ్రవాదంపై ఉక్కుపాదం, అవినీతి రహిత పరిపాలన అభివృద్ధి ధ్యేయంగా వారు ముందుకెళ్తూ ఉన్నారు. ఇంకా కూడా వారు ముందుకెళ్తూ భారతదేశాన్ని అగ్రగామిగా నిలిచే విధంగా అన్ని విధాల భగవంతుడు శాయశక్తుల తనకు ఆశీర్వాదం ఇవ్వాలని, శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మన గోల్బంగ్లా నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. వారు సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో 100 సంవత్సరాలు మన భారతదేశానికి పేద ప్రజలకు సేవలు అందించాలనే ఉద్దేశంతో పూజా కార్యక్రమం నిర్వహించాము. వారు ప్రధానమంత్రి అయిన తర్వాత సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే మంత్రంతో భారతదేశంలో ఉన్న పేదరికాన్ని తరిమేయాలనే ఉద్దేశంతో ఎన్నో పథకాలు తీసుకొచ్చి అందరి పేద ప్రజల ఆశాజ్యోతిగా నిలవడం జరిగింది. వారు ఇదే విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలే, వారు చేసిన సేవా కార్యక్రమ పథకాలకు సేవా కార్యక్రమాలు చేయడానికి మేము ఎల్లప్పుడూ ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన సేవా ఈ వారి జన్మదినం సందర్భంగా ఈ ఆలయ పరిధిలో ప్రాంగణంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. ఆయురారోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
భారత్ మాతా
బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ.
ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిశంకరాయ త్రికాలాగ్ని కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. హర హర మహాదేవ శంభో శంభో శంకరాయ నమః. పార్వతీ పరమేశ్వరి అన్నపూర్ణేశ్వరి హర హర మహాదేవ శివానంద రూపాయ నమః. శివ పార్వతీ పరమేశ్వర హర హర మహాదేవ.
కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు, ఈ భరతమాత పాదాలకే అంకితమయ్యిండు. దేహం దేశమంటాడు, దైవం ప్రాణం.
అంటాడు, కమలం పువ్వు మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనలో ఉక్కు గుండెల పక్కా పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందువుల బంధురా నరేంద్ర మోదీ. భం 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 భగడ భం భోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. భం భగడ భగడ భం భోలేనా, భోలేనా, భం భగడ భగడ భం భోలేనా, భోలేనా.
విశ్వగురువు ప్రతి ఇంట్లో సంక్షేమ ఫలాలు అందించాలన్న ఒక సంకల్పంతో భారతదేశాన్ని వికసిత్ భారతదేశంగా, అభివృద్ధి చెందే భారతదేశంగా ముందుకు తీసుకెళ్తున్న గౌరవనీయులు మన భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీజీ గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు నాగలింగేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ఆ భగవంతుణ్ణి కోరుకోవడం జరిగింది. మా మోడీజీకి నిండు నూరేళ్లు వర్ధిల్లే విధంగా, భారతదేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా, ఉగ్రవాదాన్ని ఇంకా అంతమొందించే విధంగా ఆ భగవంతుడు శక్తినివ్వాలని ఈరోజు ఇక్కడ ఈ నాగలింగేశ్వర ఆలయంలో ఆలయ కమిటీ ప్రతినిధులు మా రాజయ్య సేఠ్ గారు, మా నారాయణ గారు, మరి అజయ్ గారు, వారందరూ కలిసి మిత్రబృందం కలిసి ఈరోజు అయ్యగారిని వేడుకోవడం జరిగింది. అట్లాగే ఈరోజు మన తెలంగాణకి స్వాతంత్రం వచ్చిన రోజు మన రజాకారులని, మన రజ్వీని, కాసిం రజ్వీని ఆయనను బంధించి ఇదే రోజు 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వతంత్రం వస్తే, 1948 సెప్టెంబర్ 15న ఈరోజు భారతదేశంలో విలీనం చేసిన మహానుభావుడు అప్పటి కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రులు శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, వారిని కూడా స్మరించుకుంటూ వారికి కూడా నివాళులు అర్పిస్తూ ఈరోజు విమోచన దినోత్సవం రోజే మోడీజీ జన్మదినం రావడం మనం అందరం కూడా అదృష్టంగా భావిస్తూ వారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలు ఉండాలని, భగవంతుడు మరింత శక్తినివ్వాలని, భారతదేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా తనకు అపారమైన శక్తినివ్వాలని కోరుకుంటున్నాం.